హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు మామిడికాయ పచ్చి పులుసు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా మామిడికాయ తురుము స్టోర్ చేసి పెట్టుకున్నానండి. ఈ మామిడికాయ తురుములో 2 స్పూన్స్ తీసుకొని మిక్సీ జార్కు వేసుకొని చూడండి ఈ విధంగా మెత్తని పేస్ట్లా చేసి పెట్టుకున్నాను. ఈ మామిడికాయ తురుము చేసినప్పుడు సాల్ట్ యాడ్ చేసి స్టోర్ చేసి పెట్టుకున్నానండి. చూడండి ఈ విధంగా చాలా మెత్తని పేస్ట్లా చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వాటర్ తీసుకొని చూడండి ఈ పేస్ట్కి యాడ్ చేసుకోవాలి. తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకున్నానండి 2 స్పూన్స్కి. అది మామిడికాయ పులుపుని బట్టి ఉంటుందండి వాటర్ యాడ్ చేసుకోవడం అనేది. మీరు ఎంత పులుపు తినగలిగితే అంత యాడ్ చేసుకోవచ్చండి వాటర్. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా చిన్నని ముక్కలుగా కట్ చేసుకొని చేతితో నలిపి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి పచ్చి పులుసుకి. ఇప్పుడు 3 స్పూన్స్ కొత్తిమీర సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. చూడండి ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర, 3 రెమ్మల కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు ఎక్కువగానే వేసుకోవాలండి, పచ్చి పులుసుకి మంచి టేస్ట్ రావాలంటే కరివేపాకు ఎక్కువగానే వేసుకోవాలి. చూడండి ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 9 వెల్లుల్లి రెబ్బలని చూడండి ఈ విధంగా కచ్చపచ్చగా యాడ్ చేసుకోవాలి. అన్నింటినీ ఒక్కసారి కలుపుకోవాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. ఓకేనండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇది మామిడికాయ పచ్చి పులుసుకి యాడ్ చేసుకోవాలి. చూడండి అంతా కలిసే విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. నేను మామిడికాయ తురుముకి ఎక్కువ సాల్ట్ యాడ్ చేసి స్టోర్ చేశానండి, కాబట్టి నాకు ఆ సాల్టే సరిపోయిందండి. మీకు ఇంకా సాల్ట్ కావాలనుకుంటే టేస్ట్ చూసి మరింతగా యాడ్ చేసుకోవచ్చండి. ఓకేనండి, పుల్ల పుల్లగా మామిడికాయ pachhi pulusu ఎంతో టేస్టీగా రెడీ అయిందండి. మామిడికాయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. అంతేకాకుండా ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ కూడా ఆరోగ్యానికి మేలు చేసేవేనండి. కాబట్టి ఎంతో హ్యాపీగా ఎక్కువ వేసుకున్న ఆరోగ్యానికి ఎలాంటి నష్టం ఉండదండి. చింతపండు ప్లేస్లో ఈ విధంగా మామిడికాయను వాడుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నానండి. ఓకేనండి, ఎంతో టేస్టీగా మామిడికాయ పచ్చి పులుసు రెడీ అయిందండి. ఏ కర్రీలోకైనా ఒక్క గంటే మామిడికాయ పచ్చి పులుసు వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. అన్నం కొంచెం కూడా వదిలిపెట్టకుండా మొత్తం తినేస్తారండి. చిన్నపిల్లలైతే పుల్ల పుల్లగా ఉండడం వలన చాలా బాగా ఇష్టపడతారండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.